హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. telangana రాష్ట్ర విభజనపై అప్పట్లో ఉమ్మడి ap చివరి ముఖ్యమంత్రి నల్లారి kiran kumar reddy చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఆయన ఏమంటున్నారంటే, దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి బతికి ఉంటే రాష్ట్ర విభజన జరిగి ఉండేది కాదని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ రాజశేఖర రెడ్డి బతికి ఉన్నా telangana ఏర్పాటు ఆగేది కాదని kiran kumar reddy అంటున్నారు. ఏపీలోని విజయవాడలో జరిగిన సంక్రాంతి ఆత్మీయ సమ్మేళనంలో kiran kumar reddy మాట్లాడుతూ, రెండు వేల పద్నాలుగులో కాదు, అసలు రెండు వేల తొమ్మిదిలోనే telangana రాష్ట్రం రావాల్సి ఉండేదని ఆయన పేర్కొన్నారు. రాష్ట్ర విభజనకు వ్యతిరేక కాదనే తీర్మానాన్ని రాజశేఖర రెడ్డి హయాంలోనే కాంగ్రెస్ అధిష్టానం పెట్టించాలని చూసిందని కాంగ్రెస్ రెడ్డి మన kiran kumar reddy సంచలన వ్యాఖ్యలు వెల్లడించాడు. ఆయన తాను చీఫ్ విప్గా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి పిలిచి మనం telangana రాష్ట్రానికి అనుకూలం అనే తీర్మానాన్ని అసెంబ్లీలో పెట్టాలని చెప్పారని ఆయన ఇప్పుడు తెలియజేశారు. ఎన్నికల ముందు ఈ తీర్మానం పెడితే మనం ఓడిపోతామని వైఎస్తో తాను చెప్పానని అన్నారు. నా చేతుల్లో ఏమీ లేదు, రాష్ట్ర విభజన చేయాలని ప్రణబ్ ముఖర్జీ చెప్పారు అని ysr తనతో అన్నారని చెప్పారు. దీంతో తాము ప్రణబ్ ముఖర్జీతో మాట్లాడామని, మేము తెలంగాణకు అనుకూలమనే తీర్మానాన్ని మేము తెలంగాణకు వ్యతిరేకం కాదు అని మార్చి పెట్టామని ఆయన వెల్లడిస్తూ ఉన్నారు. మొత్తం మీద ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనం సృష్టిస్తున్నాయి. అలాగే రాష్ట్ర విభజన జరగనిదే తాము అంటే రాష్ట్ర విభజన జరగదని తాము అనుకున్నామని, దురదృష్టవశాత్తు రాష్ట్రం విడిపోయిందని kiran kumar reddy వ్యాఖ్యానించారు. వైఎస్ ఉన్న రాష్ట్ర విభజన ఆగేది కాదని ఆయన పునరుద్ఘాటించారు. సరే, ఏది ఏమైనా చాలామంది అనుకున్నారు వైఎస్ బతికి ఉంటే విభజన జరిగేది కాదు అని. మరి అప్పట్లోనే ప్రణబ్ ముఖర్జీ వీళ్ళందరి ఒత్తిడి కదా. సో రాజశేఖర రెడ్డి గారు cm గా ఉన్న చేయగలిగింది ఏం లేదు. సో ఒక విషయాన్ని kiran kumar reddy వెల్లడించారు. Thank you sir.